మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో దేవుని బిడలైనటువంటి మీ అందరికీ నా శుభాభివందనాలు. దేవునికి మహిమ కలుగునుగాక. మరో దినాన ప్రభు యొక్క సన్నిధిలో చేరివచ్చుటకు కృప కలిగిన దేవుడు మన ఎడల కనికరం చూపించి ఆయన రెక్కల చాటును భద్రపరిచి ఆయన వాక్యాన్ని ధ్యానించుటకు ఇచ్చిన భాగ్యముకై ప్రభువుకే స్తుతి, మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైనటువంటి వారలారా, ఈ దినము దైవవాక్య ధ్యానము నిమిత్తం దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి కొన్ని మాటలను మనం ఈ ఉదయకాలంలో ధ్యానం చేద్దామండి. దైవవాక్య ధ్యానము నిమిత్తము దయచేసి యోబు గ్రంథము పదకొండవ అధ్యాయం పద్నాలుగు పదిహేను వాక్యాలని మనం ధ్యానం చేద్దామండి. The book of Job eleventh chapter and fourteenth fifteenth verse. పాపము నీ చేతిలో నుండుట చూచి నీవు దాని విడిచిన ఎడల, నీ గుడారములో నుండి దుర్మార్గతను నీవు కొట్టివేసిన ఎడల నిశ్చయముగా నిర్దోషివై నీవు సంతోషించెదవు, నిర్భడే నిర్భయుడవై నీవు స్థిరపడి ఉందువు. నిశ్చయముగా నీ దుర్దశను నీవు మరిచెదవు. దాటిపోయిన పారు నీటిని జ్ఞాపకం చేసుకొనున్నట్లు నీవు దానిని జ్ఞాపకం చేసుకునేదవు. ప్రియమైనటువంటి వారులరా, ఇక్కడ ఓ మంచి మాటని దైవ గ్రంథంలో మనం చూడగలుగుతున్నాం. ఏమిటి అక్కడ రాయబడిన మంచి మాట అంటే, పాపము నీ చేతిలో, నీవు నీ జీవితంలో ప్రభు అంటున్నాడు, పాపము నీ చేతిలో నుండి చూచి దానిని విడిచిన ఎడల, నీ గుడారంలో నుండి దుర్మార్గతను నీవు కొట్టివేసిన ఎడల నిశ్చయముగా నిర్దోషివై నీవు సంతోషించదవు. అంటే ఒక వ్యక్తి జీవితంలో పాపం ఉన్నా, ఒక వ్యక్తి జీవితంలో దుర్మార్గత ఉన్నా, అతని జీవితంలో ఎంత మాత్రమో సంతోషం ఉండదు అని అర్థం. ఈరోజు చాలామంది పరిస్థితులు ఏమైపోతున్నాయి అంటే పాపం వల్లనే, పాపం వల్లనే. మరణం ఎందుకు, హత్యలు ఎందుకు? పాపం వల్లనే. అందుకే నీ చేతిలో పాపము నీ చేతిలో ఉండుట చూచి దాన్ని విడిచిపెట్టాలి అంటున్నాడు. నీ గుడారములో దుర్మార్గత ఉండుట నీవు కనుగొని దాన్ని తీసివేయాలి అంటున్నాడు. అసలు పాపం అంటే ఏమిటి, దుర్మార్గత అంటే ఏమిటి? వీటిని రెండింటిని నీవు తీసివేసిన ఎడల నిశ్చయముగా నిర్దోషివై, అనగా దోషము లేనివాడువై నీవు సంతోషిస్తావు అని వాక్యం సెలవిస్తుంది. అసలు పాపం అంటే ఏమిటి, దుర్మార్గత అంటే ఏమిటి? పాపం అంటే ఏమిటి? ఆజ్ఞ అతిక్రమమే పాపము. వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. ఆజ్ఞ అతిక్రమమే పాపం అంట. ఆ యోహాను పత్రిక మొదటి పత్రికలో మూడవ అధ్యాయము నాలుగో వాక్యంలో అనుకుంటా ఆ మాటను ఒకసారి మనం ధ్యానం చేద్దామండి. ప్రియమైనటువంటి వారులారా, యోహాను మొదటి పత్రిక దయచేసి మూడో అధ్యాయము నాలుగో వాక్యం. పాపము చేయు ప్రతివాడును ఆజ్ఞను అతిక్రమించును, ఆజ్ఞ అతిక్రమమే పాపము. పాపం అంటే ఏమిటి అంటే ఆజ్ఞను అతిక్రమించుటే పాపం. ప్రియమైనటువంటి దేవుని పిల్లరా, దేవుని వాక్యము ఏదైతే చెయ్యకూడదని చెబుతుందో, దేవుని వాక్యము ఏ ఏ మార్గములోనైతే నడవకూడదని చెబుతుందో దానిని అతిక్రమించుటే పాపం. అందుకే పాపము నీ చేతిలో ఉండుట నీవు చూచి దాన్ని ఏం చేయాలంటున్నాడు? విడిచిపెట్టాలి అంటున్నాడు. నీ గుడారములో దుర్మార్గతను నీవు కొట్టివేసిన ఎడలా నీవు నిశ్చయముగా నీవు నిర్దోషివై సంతోషించు. ఈరోజు ఎవరి జీవితంలో ఎందుకు సంతోషం లేదు? క్షణికమైనటువంటి ఆనందాల కోసం నిత్యమైనటువంటి సంతోషమును పోగొట్టుకుంటున్నా.
కొద్ది నిమిషాలు కొన్ని గంటలు ఉండేటటువంటి సంతోషం కోసం నిత్యమైనటువంటి ఆనందాన్ని పోగొట్టుకుంటున్నాం. ప్రేమైనటువంటి వారులారా, నాకు తెలుసు ఒక బ్రదరు బాగా తాగుతాడు. నేను అతనితో చెప్పా, ఎందుకయ్యా నువ్వు తాగుతావు, తాగి తాగి నీ శరీరం చూడు ఎట్లాగైపోయిందో, సన్నగా అయిపోయావు, బలహీనుడు అయిపోయావు, ఒకటే దగ్గుతున్నావు, తాగితే లివర్లు కిడ్నీలు మొత్తం పోతాయ్యా, తాగబాక, క్షేమంగా ఉండు, ఆరోగ్యం కలిగి ఉండు, ప్రభువు నమ్ముకో అని చెప్పాడు. అతను చెప్పిన మాట ఏంటంటే, అన్నా నీకేం తెలుసు, తాగితే ఒక్కసారి గనక కైపెక్కితే అసలు ఎట్టుంటుందో నీకేం తెలుసు అన్నా. ఏం చెబుతా అట్లాంటి వాళ్ళకి? ప్రియమైనటువంటి దేవుని పిల్లరా, పాపమును విడిచిపెట్టు అని వాక్యం సెలవిస్తుంది. వాక్యం ఏం సెలవిస్తుందంటే పాపమును విడిచిపెట్టు, నీ చేతిలో ఉన్నటువంటి పాపాన్ని విడిచిపెట్టు, నీ జీవితంలో ఉన్న పాపాన్ని విడిచిపెట్టు, అప్పుడు నీవు నిశ్చయముగా సంతోషించదు. నిత్యమైనటువంటి సంతోషమును పోగొట్టుకుని ఏదో గంట రెండు గంటలు లేకుంటే రెండు గంటలు మూడు గంటలు ఉండేటటువంటి క్షణికమైన సంతోషం కోసం నిత్యమైనటువంటి సంతోషమును, అనగా దేవుడు ఇచ్చేటటువంటి సంతోషమును మనుషులు పోగొట్టుకుంటూ ఉన్నారు. అందుకే వాక్యం సెలవిస్తుంది, నీ చేతులలో ఉన్న పాపమును నీవు విడిచిపెట్టు. పాపం అంటే ఏమిటి? చాలా ఒక ఒక బ్రదర్ అడిగాడు, పాపం అంటే ఏమిటండి? నేను పాపం చేయట్లేదు, అందుకే నేను మందిరానికి రావట్లేదు, ఫుల్గా తాగాడు. ఆజ్ఞను అతిక్రమించుటే పాపము. ఇంకొక ఇంకొక సంగతి ఏం చెప్పనా, మేలైనది చేయనెరిగి దాన్ని చేయకపోవటమే పాపము అని వాక్యం సెలవిస్తుంది. అంత మాత్రమే కాదు, సకల దుర్మార్గము పాపమేనంట. సకల దుష్టత్వం సారీ సకల దుష్టత్వము పాపమేనంట. పాపం అంటే ఏమిటి? ఆజ్ఞ అతిక్రమమే పాపం. మేలైనది చేయనెరిగియో చేయకపోవటం కూడా పాపం.
ఇదిగో సకల దుష్టత్వము పాపమే అని దైవ గ్రంథము చాలా తేటగా సెలవిస్తుంది. ప్రియమైనటువంటి దేవుని పిల్లరా, మహిమ కలిగిన దేవుడు ఎవరిని విడిచిపెట్టట్లా. ఆయన పాపములో ఉన్న వారిని విడిపించుటకే ఈ లోకానికి వచ్చాడు. అందుకంటున్నాడు, నీ చేతులలో ఉన్న పాపమును విడిచిపెట్టి నీ గుడారములో ఉన్నటువంటి, అంత మాత్రమే కాదు ప్రియమైనటువంటి పిల్లరా, నీ గుడారములో ఉన్నటువంటి దుర్మార్గతను తీసివేసేయాలి అని వాక్యం సెలవిస్తుంది. దుర్మార్గత అంటే ఏమిటి? దుర్మార్గత అంటే దానికి పెద్దగా డెఫినేషన్ చెప్పనవసరంలా, దాని గురించి పెద్దగా వివరించనవసరంలా. ఏమిటి దుర్మార్గత అంటే? మన మార్గాల్లో ఉన్నటువంటి దుష్టత్వము. ఆ దుష్టత్వమును, మన మార్గములలో ఉన్న దుష్టత్వాన్ని, ఆ దుర్మార్గం దుర్మార్గమును మనము కొట్టివేసి తీసివేసి ప్రభువు కొరకు బ్రతకగలిగినటువంటి ఆ మంచి అనుభవం మన జీవితాల్లో కావాలి. వాక్యం సెలవిస్తుంది. ప్రియమైనటువంటి వారలరా, దైవ గ్రంథాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే ఆ దినవృత్తాంతముల రెండవ గ్రంథము దయచేసి ఇరవై రెండవ అధ్యాయము, దినవృత్తాంతముల రెండవ గ్రంథము దయచేసి ఇరవై రెండవ అధ్యాయము రెండవ వాక్యము నుంచి మనం ధ్యానం చేస్తూ ఉంటే, అహజ్యా ఏలనారంభించినప్పుడు నలభై రెండేండ్ల వాడై యెరూషలేములో ఒక సంవత్సరము ఏలెను. అతని తల్లి ఓమ్రి కుమార్తె, ఆమె పేరు అతల్య. దుర్మార్గముగా ప్రవర్తించుటకు అతని తల్లి అతనికి నేర్పించుచూ వచ్చెను గనుక అతడు అతడును అహాబు సంతతి వారి మార్గముల యందు నడిచెను. ప్రియ ప్రియమైనటువంటి దేవుని పిల్లలు గమనిద్దాం. ఇక్కడ ఒక రాజును చూడగలుగుతున్నా. అహజ్యా అనేటటువంటి ఒక రాజు ఆ ఇశ్రాయేలీల వారిని ఏలుటకు మహిమ కలిగిన దేవుడు ఏర్పరచుకున్నాడు. యూదా వారిని యెరో యెహోరాము కుమారుడైన అహజ్యా రాజ్యము పొందెను. యెహోరాము కుమారుడైనటువంటి అహజ్యా యూదా వారి మీద రాజుగా నియమించబడ్డాడు. ఎప్పుడైతే రాజుగా నియమించబడ్డాడో ఇతడు ఒకవేళ ఇతడు మంచివాడేమో నేను చెప్పలేను, కానీ ఇక్కడ రాయబడిన వాక్య సత్యాన్ని మనం చూస్తుంటే అతని తల్లి అయినటువంటి అతల్య అతల్య ఏం చేస్తుంది? తన కుమారుడు దుర్మార్గముగా ప్రవర్తించుటకు నేర్పించు, దుర్మార్గముగా ప్రవర్తించుటకు నేర్పిస్తుంది. కొంతమంది తల్లులు వారి పిల్లల్ని సన్మార్గములో నడిపించవల నడిపించవలసినటువంటి వారు, నీతి మార్గములో నడిపించవలసినటువంటి వారు, ఆ క్రమమైన మార్గములో నడిపించబడవలసినటువంటి వారిని కొంతమంది తల్లిదండ్రులే వారి పిల్లల్ని దుర్మార్గములో నడిపించుతున్నారు, దుర్మార్గముగా ప్రవర్తించుటకు నేర్పిస్తున్నారు, దుర్మార్గముగా ప్రవర్తించుటకు నేర్పిస్తున్నారు. ప్రియమైనటువంటి వారులారా, కొందరంతా వాక్యము సెలవిస్తుంది, అదే యోబు గ్రంథము. కొంతమంది అంట పిల్లల్ని కని వారిని మందల మందలుగా పంపిస్తున్నారు. ఎందుకు? నటన మాడుటకు, నాటకాలు చేయటానికి పంపిస్తున్నారంట. ఇదే యోబు గ్రంథములో రాస్తున్నాడు. ఏడకు పంపిస్తున్నారయ్యా వీళ్ళు? ఎక్కడికి పంపిస్తున్నారు వారి పిల్లలంటే నటన మాడుటకు పంపిస్తున్నారంటే నాటకాలు చేయటానికి ప్రేమైనటువంటి వారు వారి పిల్లల్ని పంపిస్తూ ఉన్నారంట. చాలా మంది వారి పిల్లలకి ఏమి నేర్పిస్తున్నారు చదువుదామా ఆ మాటను ఒకసారి. యోబు గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము, దయచేసి దయచేసి పదకొండవ వాక్యం చదువుదామా. వారు తమ పిల్లలను మందల మందలుగా బయటికి పంపుదురు, వారి పిల్లలు నటనము చేయుదురు. కొంతమంది పిల్లల్ని ఎందుకు పంపిస్తున్నారు మందల మందలుగా? నాటకాలు చేయటానికి, లోకానుసారముగా ప్రవర్తించటానికి, లోకానుసారముగా జీవించటానికి, లోక సంబంధమైనటువంటి సంగతుల యందు వారి జీవితాలు ప్రవీణటువంటి వారి శాపగ్రస్తమైన స్థితిలో జీవితాలను నడిపించడానికి ఆ కంటున్నారంట, మందల మందలుగా పంపిస్తున్నారంట.
ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, మన పిల్లలైతే దేవుని మందిరములో నాటబడినటువంటి ఒలీవ మొక్కల వలె ఉందురుగాక. మన పిల్లలు క్షేమాధారమైనటువంటి సంగతుల యందు దైవ భయముతో మనం పెంచుదుముగాక. అతల్య అనబడినటువంటి ఈవిడ తన కుమారుడైనటువంటి అహజ్యాకి దుర్మార్గముగా ప్రవర్తించుటకు నేర్పిస్తూ ఉంది. అందుకే దేవునికి విరోధముగా జీవించుతున్నాడు. దుర్మార్గముగా అనగా దేవుని మార్గమును విడిచి దుష్ట మార్గములో, లోక మార్గములో, తనకిష్టమైన మార్గములలో ఈ అహజ్యా అనేటటువంటి ఈ యూదా రాజు నడిపించబడ్డాడు. అందుకే శపించబడిన అనుభవాలలోనికి వెళ్ళాడు. నేను అంటాను, ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, మన పిల్లల్ని ఆ దుర్మార్గముగా నేర్పించొద్దు, ప్రవర్తించుటకు నేర్పించొద్దు. మన పిల్లల్ని సన్మార్గములో నడిపించుదుము గాక. మన పిల్లల్ని నీతి మార్గములో నడిపించుదుము గాక. మన పిల్లల్ని దైవ మార్గములో నడిపించుదుము గాక. దైవ భక్తిలో మనం నడిపించాల. వాక్యాన్ని మనం చూస్తుంటే దావీదు తన జీవితంలో దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడట. ఎందుకయ్యా నీవు ఎక్కడ నేర్చుకున్నావయ్యా ఈ సంగతులు, ఆత్మ సంబంధమైన సంగతులు, ఇన్ని మంచి సంగతులు ఎక్కడ నేర్చుకున్నావంటే అని చెప్పేటటువంటి ఆశ్చర్యకరమైన మాట ఏమిటంటే, నేను నా తల్లి యొద్ద స్తన్యపానము చేయుచుండగా నేను ఈ సంగతులను నేను నేర్చుకున్నాను అంటున్నాడు. దావీదు తల్లి పాలిస్తూ దావీదుకి ఏమి నేర్పించిందంటే దైవ సంబంధమైన సంగతులు నేర్పించింది, దైవ మార్గమును నేర్పించింది, నీతి మార్గమును నేర్పించింది, సన్మార్గమును నేర్పించింది. అందుకే దావీదు పెద్దవాడైపోయి దేవుని సన్నిధిలో ప్రబలుడై యోగ్యమైనటువంటి ఉన్నత స్థితిలో నిలిచాడు. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, నేనంటాను, నీ పిల్లలకి నీవు ఏమి నేర్పిస్తావో అదే నీ పిల్లల జీవితాలలో నువ్వు కొయ్యాల్సి వస్తుంది. నీ పిల్లలకి నీవు సన్మార్గమును నేర్పించు, భక్తి మార్గము నేర్పించు, ఆత్మీయ మార్గములో పెంచు. నీ పిల్లలు భవిష్యత్తులో నీకు యోగ్యమైనటువంటి పిల్లలుగా, సమాజానికి క్షేమాన్ని కలగజేసేటటువంటి పిల్లలుగా ఉంటారు. చాలా మందిని చూస్తే సమాజమే గడగడగడగడగడలాడి పోతుంది. వాళ్ళ కొంతమందిని చూస్తే ఎందుకు బాబు అంటే వాళ్ళు పెరిగినటువంటి పరిస్థితులు అవి. నీ పిల్లల్ని నీవు సన్మార్గంలో నడిపించు, వారు జీవించ క్షేమముగా ఉంటారు. కొంతమంది మధ్యలోనే ప్రేమినటువంటి వారులరా మధ్యలోనే చనిపోయి మధ్యలోనే శపించబడిన అనుభవాలలోనికి తల్లిదండ్రుల ఎదుటి కళ్ళెదుటే చాలామంది పిల్లలు శపించబడిన దుర్మరణం పొందుతూ ఉన్నారు. కారణం ఏంటంటే పిల్లల్ని నడిపించవలసిన మార్గంలో నడిపించట్లా. వాక్యం సెలవిస్తుంది కదా, బాలుడు నడవవలసిన వా మార్గమును వారికి నేర్పు, వాడు పెద్దవాడైనా కానీ ఆ మార్గంలో నుండి తొలగిపోడు. ఏం నేర్పిస్తున్నావు నీ పిల్లలకి? దుర్మార్గముగా ప్రవర్తించుటకు నేర్పిస్తున్నావా? వాడిని కొట్టు, ఈండు కొట్టు, వాడిని తిట్టు, ఈండు తిట్టు అని నేర్పిస్తున్నావా? ప్రేమైనటువంటి వారు, వాడిని కొట్టి ఈండు కొట్టినోడు తర్వాత రేపటి దినాన నిన్ను కూడా కొడతాడని జ్ఞాపకం చేసుకో. ప్రియమైనటువంటి దేవుని శ్రేష్టమైనటువంటి పిల్లలారా, రాయబడిన మంచి మాట ఏమిటంటే, ఆ నీ గుడారములో ఉన్నటువంటి దుర్మార్గతను నీవు కొట్టివేయి. ఏ దుర్మార్గత ఉందో, దేవునికి ఇష్టం కాని సంగతులు ఏమున్నాయో, దేవుడు కోరుకోని సంగతులు ఏమైనా ఏమైతే ఉన్నాయో అటన్నిటినీ నీ జీవితంలో నుంచి తొలగించు. నిశ్చయముగా ఆ నిశ్చయముగా నీవు సంతోషిస్తావు, నీవు సంతోషిస్తావు. నీ పిల్లల్ని బట్టి నువ్వు సంతోషిస్తావు, నీ పిల్లలు కూడా సంతోషిస్తారు. వారి జీవితం క్షేమంగా ఉంటుంది, వారి జీవితం నెమ్మది కలిగి ఉంటుంది. నీ వృద్ధాప్యములో వారు నిన్ను పోషిస్తారు, నీకు క్షేమాన్ని కలగజేస్తారు. ప్రియమైనటువంటి వారు, అందుకే అంటున్నాడు, నిశ్చయముగా నిర్దోషివై నీవు సంతోషించదవు, నిర్భయుడవై నీవు స్థిరపడి ఉందువు. నిశ్చయముగా నీ దుర్దశను నీవు మరిచెదవు. పదిహేడు వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే అక్కడ రాయబడిన మంచి మాట ఏమిటంటే, అప్పుడు నీ బ్రతుకు మధ్యాహ్న కాల తేజస్సు కంటే అధికముగా ప్రకాశించు. మధ్యాహ్న కాలం అసలుకి మంచి ప్రకాశమానం ఎప్పుడు వస్తుంది? సూర్యుడు బాగా ఎంత ప్రకా ఎంత ప్రకాశమానముగా ఉంటాడో భూమి మీద అంత వెలుగుంటుంది. సూర్యుడు ఎంత ప్రకాశమానముగా ఉంటాడో భూమికి అంత వెలుగుంటుంది. ఎప్పుడు సూర్యుడు బాగా వెలిగిస్తాడని మధ్యాహ్నం.
నీ బ్రతుకు కూడా మధ్యాహ్నపు వెలుగు కంటే, తేజస్సు కంటే శ్రేష్టమైనదిగా ఉంటుందంట. ఎప్పుడు నువ్వు పాపమును విడిచిపెట్టి, నీవు దుర్మార్గతను విడిచిపెట్టి, నీవు దేవుని సన్నిధిలో నిలవగలిగిన ఆ మంచి అనుభవంలోనికి నువ్వు రాగలిగితే నా దేవుడు నీ జీవితంలో నీ జీవితంలో సంతోషాన్ని కలగ చేయటమే కాదు, ప్రియమైనటువంటి వారులారా, మధ్యాహ్నపు వెలుగు కంటే శ్రేష్టమైన తేజస్సును, ఉన్నతమైన పరిస్థితులను నా దేవుడిని కలగజేసి, అంధకారము నీ జీవితంలో లేకుండా, అంధకారం నీ జీవితంలో లేకుండా, చీకటి నీ జీవితంలో లేకుండా, కన్నీరు నీ జీవితంలో లేకుండా, నీ జీవితంలో సంతోషము కలిగి మధ్యాహ్నపు వెలుగు కంటే తేజస్సు వంటి తేజస్సు నీవు అనుభవించాలి అంటే నీ చేతిలో ఉన్న పాపమును విడిచిపెట్టి, అంత మాత్రమే కాదు, నీ గుడారంలో ఉన్నటువంటి ఆ దుర్మార్గతను కొట్టివేసి ప్రభు కొరకు బ్రతకగలిగేటటువంటి మంచి మనసు నీకుంటే నా దేవుడు నీ పక్షాన ఘనకార్యాలు చేయాలని ఆశపడుతున్నాడు. నీలో జీవితంలో ఉన్నటువంటి చీకటి అనుభవాలను తొలగించి, చీకటి అనుభవాలను తొలగించి శ్రేష్టమైనటువంటి దివ్యమైన మధ్యాహ్న కాలపు వెలుగు కంటే తేజస్సును, శ్రేష్టమైన దీవెనలు, శ్రేష్టమైన ఆశీర్వాదములను నీ జీవితంలో దేవుడు కలగ చేయాలని ఆశపడుతున్నాడు. అటు అనుభవాల్లోనికి వద్దాం, పాపమును విడిచిపెడదాం, దుర్మార్గతను కొట్టివేద్దాం మన జీవితంలో నుంచి. ప్రభు కొరకు జీవిద్దాం, నిత్యమైనటువంటి సంతోషాన్ని అనుభవిద్దాం. ప్రభు అట్టి కృపలతో అంతవరకు మనలను స్థిరపరచును గాక. ప్రార్థన చేసుకుందామా? దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలయ్యా. మీ ప్రేమ కలిగినటువంటి బాహుల్లో స్వామి, గతించినటువంటి రాత్రంతట్లో మీరు కాపాడారు, బలపరిచారు, భద్రపరిచారయ్యా. ఆయుష్నిచ్చారు, ఆరోగ్యమునిచ్చారు. సజీవుల జాబితాలో మీరు మమ్మల్ని నిలవబెట్టి మరో దినాన ప్రభువా మీ సన్నిధిలో గడుపుటకు మీరు ఇచ్చిన కనికరంకై స్తోత్రాలు. ఈ దినమున కావాల్సినటువంటి సంపూర్ణమైన మీ కృప, మమ్మలను ఆవరించునుగాక, మీ సన్నిధితో మమ్మలను నింపునుగాక. మా జీవితాల్లో నాయన ఉన్నటువంటి పాపమును, దుర్మార్గతను తొలగించుకొని మీ సన్నిధిలో ఉన్నటువంటి చీకటి అనుభవాలలో మా జీవితాలు తొలగించి ప్రభువా, మీ సన్నిధిలో మా వెలుగు మధ్యాహ్నపు వెలుగు కంటే తేజస్సుగా మా జీవితాలను మీరు మార్చి సకల ఆశీర్వాదములతో నింపమని అయ్యా ఈ మాటలు వింటున్నటువంటి ప్రతి బిడ్డ నాయన మీ చిత్తమునకు లోబడేటటువంటి మంచి మనస్సును దయచేయండి. మాటలు వారి హృదయాల్లో కార్యాలు చేయండి. మీ సన్నిధిని తోడుగా ఉంచండి, కాపాడండి, భద్రపరచండి. అపవాది క్రియలన్నీ యేసు నామములో మీరు తొలగించండి. కృపను సమాధానమును మా ఎడల కలగజేసి అయ్యా నిశ్చయముగా మీ యందు ఆనందించి సంతోషించున్నట్లుగా కృప దయచేయమని ఈ దినము కూడా ప్రభువా మా బిడ్డలను మీ దయగలిగిన హస్తాల్లో సమర్పిస్తున్నాను. ఈ దినమంతయు బిడ్డల యొక్క రాకపోకట్లో, వారి చేతి వృత్తుల్లో, వారి వ్యాపారాల్లో, ఉద్యోగాల్లో, వారి పాడి పంటని మీరు దీవించి ఫలప్రదంగా మార్చండి. ఏ కీడు అపాయం రాకుండా దయగలిగిన మీ రెక్కల చాటు భద్రపరిచి అన్ని విషయాలు మీ బిడ్డలు పోషించి సంరక్షించి కాపాడి వర్ధిల్ల చేసి మీ కొరకు బ్రతికేటటువంటి మంచి మనస్సును దయచేసి సమాధాన సంబంధమైన సంగతులతో నింపి అయ్యా వారి జీవితాల్లో ఉన్నటువంటి చీకటి అనుభవాలను తొలగించి దేదీప్యమానమైన వెలుగును, శ్రేష్టమైన మీ ఆశీర్వాదాలు వారి కుటుంబాల్లో వారి జీవితాల్లో కలుగునట్లుగా సహాయం చేసి దీవించి మహిమ పొందమని యేసునామమున ప్రార్థించున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క సహవాస సన్నిధినిత సమాధానం ఆయన సన్నిధిలోనికి చేరి వచ్చిన మనందరికీ సదాకాలం తోడై ఆయన దేదీప్యమానమైన వెలుగు, శ్రేష్టమైన దీవెనలతో ప్రభు మనలను నిత్య నిత్యము నింపి ఆయన శ్రేష్టమైన సంతోషమును ప్రభు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. Praise the Lord.